Hi hello welcome to Indian Knowledge University. ఈరోజు విద్యా ఉద్యోగ సమాచారం చూసుకుంటే ప్రధానంగా చాలా విషయాలు రావడం జరిగింది. అదేవిధంగా ఈ వీడియోలో ఉన్న విషయాలు మీకు ఉపయోగపడేట్టు అనిపిస్తే లైక్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. సో ప్రధానంగా హెడ్డింగ్స్ చూసుకుంటే పదకొండు వేల అరవై రెండు పోస్టుతో రేపు DSC నోటిఫికేషన్ అంటూ ప్రధానంగా అయితే రావడం జరిగింది మనకి. అదేవిధంగా నేడు టీఎస్ లాసెట్ నోటిఫికేషన్ విడుదల అంటూ కూడా రావడం జరిగింది. మరొక పాయింట్ చూసుకుంటే తెలంగాణ పబ్లిక్ స్కూళ్ళపై ప్రైమరీతోనా లేదా హై స్కూల్ నుంచి స్టార్ట్ చేయాలంటూ ప్రధానంగా అయితే మరో హెడ్డింగ్ రావడం జరిగింది. అదేవిధంగా రేపు హార్టికల్చర్ ఆఫీసర్ పోస్టుల భర్తీకి సర్టిఫికెట్ల పరిశీలన, మార్చి పదకొండు నుంచి మనకు CUET PG ఎగ్జామ్స్ అంటూ ఇవ్వడం జరిగింది. అదేవిధంగా వైద్య శాఖలో పోస్టుల భర్తీకి దరఖాస్తుల ఆహ్వానం అంటూ ఏ జిల్లాకు సంబంధించి ఆ జిల్లాకైతే దరఖాస్తుల ప్రక్రియ గురించి కొంత సమాచారం అయితే ఇవ్వడం జరిగింది. అదేవిధంగా ప్రతిభకు వేదిక యువిక అంటూ మనకు ఇస్రో గురించి మరొక పాయింట్ రావడం జరిగింది. మరో పాయింట్ తీసుకుంటే సింగరేణి ఉద్యోగ నియామకాలకు వయోపరిమితి పెంచాలంటూ నిరుద్యోగ అభ్యర్థులు అయితే కోరడం జరుగుతుంది. సో దీని గురించి కూడా చూసే ప్రయత్నం చేద్దాం. అదేవిధంగా మనకు నిజామాబాద్ మరియు నల్గొండలలో కొత్త వ్యవసాయ కళాశాలలు అంటూ రావడం జరిగింది. మరో పాయింట్ తీసుకుంటే మనకు CUET UG రెండు వేల ఇరవై నాలుగు పరీక్షకు దరఖాస్తులు ప్రారంభమైనాయి అంటూ మనకు ఇవ్వడం జరిగింది. సో వీటి గురించి కూడా పూర్తిగా చూసే ప్రయత్నం చేద్దాం. అదేవిధంగా మరో పాయింట్ తీసుకుంటే భారత సూపర్ ఫోర్ అంటూ మనకు గగన్యాన్ గురించి కొంత సమాచారం రావడం జరిగింది. సో దీని గురించి కూడా ఒక రెండు విషయాలు తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. సో ఇది మనకు ఈరోజు సంబంధించి ప్రధాన హెడ్డింగ్స్. పూర్తి వివరాలు చూసే ప్రయత్నం చేద్దాం. మనకు పదకొండు వేల అరవై రెండు పోస్టుతో DSC నోటిఫికేషన్ రేపు రాబోతుందంటూ మనకు ఇవ్వడం జరిగింది. మనకు మే మూడో వారంలో పరీక్ష ఉంటుంది. మనకు పది రోజుల పాటు నిర్వహణ అంటూ దీని గురించి అయితే ఇవ్వడం జరిగింది. సో పాత నోటిఫికేషన్కి వచ్చిన దరఖాస్తును పరిగణలోకి తీసుకునేలా సాఫ్ట్వేర్ తయారు చేయడం జరుగుతుంది. సో దీని కారణంగా మనకు ఈరోజు రావాల్సిన నోటిఫికేషను ఒకరోజు ఎక్స్టెండ్ అవుతుందంటూ మనకు ఇవ్వడం జరిగింది. సో మనకు గత DSC కన్నా పోస్టు సంఖ్య పెరగడంతో భారీగా దరఖాస్తులు రావచ్చంటూ కూడా అంచనా వేయడం జరిగింది. సో మనకు ప్రశ్న పత్రాలు మొదలుకొని ఫలితాల వరకు సాంకేతికతను వినియోగించుకోవాలా కసరత్తు చేస్తున్నట్టు మనకు ప్రధానంగా అయితే రావడం జరిగింది. సో మనం వివరాలు చూసుకుంటే ఇప్పటికే మనకు పరీక్షల షెడ్యూల్ కూడా ఖరారైనట్టు మనకు విశ్వసనీయంగా అయితే తెలిసిందంటూ ఇవ్వడం జరిగింది. మొత్తం పదకొండు వేల అరవై రెండు టీచర్ పోస్టులను విద్యాశాఖ ప్రతిపాదించగా దీనికి ఆర్థిక శాఖ కూడా అనుమతించింది. దీంతో మనకు నోటిఫికేషన్ రావడమే తరువాయి అంటూ మనకు ఇవ్వడం జరిగింది. ఇందులో ప్రధానంగా ఎస్జిటి పోస్టులు ఎక్కువ అంటూ కూడా మనకు పాయింట్ రావడం జరిగింది. విద్యాశాఖలో మొత్తం ఇరవై ఒక్క వేల టీచర్ పోస్టులు ఖాళీ ఉన్నట్టు లెక్క కట్టడం జరిగింది. సో వీటిలో ఎస్జిటిలు నేరుగా నియమించడానికి వీలుంది కాబట్టి ప్రస్తుతం DSCలో ప్రకటించే పదకొండు వేల అరవై రెండు పోస్టులో ఆరు వేల ఐదు వందల పోస్టులు ఎస్జిటిలో ఉండనున్నాయంటూ మనకి ఇవ్వడం జరిగింది. ఇందులో స్కూల్ అసిస్టెంట్ ఖాళీలపై మరికొంత స్పష్టత రావాల్సి ఉంది. ఇందులో ప్రధానంగా పదోన్నతుల ద్వారా ఎస్జిటీలలో డెబ్బై శాతం వరకు భర్తీ చేస్తారు. మిగిలిన ముప్పై శాతం నేరుగా నియామకం చేపడతారు. పదోన్నతులకు సంబంధించి న్యాయ వివాదాలు ఉండటంతో స్కూల్ అసిస్టెంట్ పోస్టులపై ఓ నిర్ణయానికి రాలేకపోతున్నారంటూ మనకి ఇవ్వడం జరిగింది. సో కాబట్టి దాదాపు ఒక పదిహేను వందల నుంచి రెండు వేల వరకు స్కూల్ అసిస్టెంట్ పోస్టులను నేరుగా DSC ద్వారా చేపట్టే వీలుందంటూ మనకి ఇవ్వడం జరిగింది. మనకి అదేవిధంగా భాషా పండితులు, పీఈటీలు, ఇతర పోస్టులు కలుపుకొని మొత్తం పదకొండు వేల అరవై రెండు పోస్టులకు వీలుంటుందంటూ మనకి ఇవ్వడం జరిగింది. సో మనకు గతంలో ప్రకటించిన డిఎస్సికి దాదాపుగా ఒక లక్ష డెబ్బై ఏడు వేల ఐదు వందల రెండు దరఖాస్తులు రావడంతో ఈసారి ఆ దరఖాస్తులు మరింత పెరిగే అవకాశం ఉందంటూ కూడా మనకి ఇవ్వడం జరిగింది. సో ఇది మనకు రేపైతే DSC నోటిఫికేషన్ రాబోతుంది. సో నోటిఫికేషన్ వచ్చిన తర్వాత పూర్తి వివరాలతోటి మన ఛానల్ అందుబాటులో ఉంటుంది. కావాల్సిన వారు ఒకసారి చెక్ చేసుకోవచ్చు. అదేవిధంగా మరో పాయింట్ చూసుకుంటే మనకు నేడు టీఎస్ లాసెట్ నోటిఫికేషన్ విడుదల అంటూ ప్రధానంగా అయితే రావడం జరిగింది. మనకు మార్చి ఒకటి నుంచి ఆన్లైన్లో దరఖాస్తుల స్వీకరణ అంటూ ఓయూ అధికారులు అయితే ఏర్పాటు పూర్తి చేసినట్టు ఇవ్వడం జరిగింది. ఇందులో ప్రధానంగా చూసుకుంటే మనకు లా మరియు పీజీ లాసెట్కి సంబంధించి బుధవారం నోటిఫికేషన్ విడుదల కానుంది. అంటే మనకు ఈరోజు నోటిఫికేషన్ రాబోతుంది. ఈ నెల ఒకటి నుంచి ఆన్లైన్లో దరఖాస్తు చేసుకోవచ్చు. ఆలస్య రుసుము లేకుండా ఏప్రిల్ పదిహేను వరకు ఆన్లైన్ దరఖాస్తుకు అవకాశం ఉందంటూ ఇవ్వడం జరిగింది. సో కొంత ఆలస్య రుసుముతో అయితే మే ట్వంటీ ఫిఫ్త్ వరకు దరఖాస్తు చేసుకోవచ్చు. మనకు లాసెట్ దరఖాస్తు చేసేవారు తొమ్మిది వందల రూపాయలు ఫీజు ఉంటుందంటూ ఇవ్వడం జరిగింది. ఇందులో ఎస్సీ, ఎస్టీ, దివ్యాంగ అభ్యర్థులకైతే ఆరు వందల రూపాయలు. అదేవిధంగా పీజీ లాసెట్కు సంబంధించి అంటే ఇందులో ఎల్ఎల్ఎంకు సంబంధించి పదకొండు వందలు ఫీజు ఉంటుందంటే ఇవ్వడం జరిగింది. అదేవిధంగా ఇందులో ఎస్సీ, ఎస్టీ, దివ్యాంగ అభ్యర్థులకు తొమ్మిది వందల రూపాయలు దరఖాస్తు ఫీజు నిర్ణయించడం జరిగింది. ఇది లాసెట్ గురించి కొంత సమాచారం. పూర్తి వివరాలతో అయితే నేను ఈరోజు వీడియో చేసి మీకు అందుబాటులో ఉంచుతాను. నోటిఫికేషన్ వచ్చిన తర్వాత ఎలిజిబిలిటీ కానీ, అర్హతలు కానీ, మనకు సిలబస్ కానీ, టెస్ట్ ప్యాటర్న్ కానీ, ఇలా అన్ని విషయాలతోటి పూర్తి లాసెట్ నోటిఫికేషన్ గురించి మీకు వీడియో రూపంలో అందించే ప్రయత్నం చేస్తాను. కావాల్సిన వారు ఒకసారి చూసుకోవచ్చు. అదేవిధంగా మరొక పాయింట్ చూసుకుంటే ప్రైమరీతోనా లేక హై స్కూల్ నుంచా అంటూ ప్రధానంగా అయితే హెడ్డింగ్ రావడం జరిగింది. ఏ తరగతుల నుంచి ప్రారంభించాలనే విషయంలో తర్జన భర్జన, తెలంగాణ పబ్లిక్ స్కూళ్ళపై విద్యాశాఖ కసరత్తు అంటూ మనకు ప్రధానంగా అయితే పాయింట్ రావడం జరిగింది. ఇప్పటికే డిజైన్లు ఖరారు చేసిన అధికారులు అంటూ కూడా ఇవ్వడం జరిగింది. రాష్ట్రంలో కొత్తగా ఇంటర్నేషనల్ స్కూళ్ళను అయితే ప్రాథమిక స్థాయి నుంచి ప్రారంభించాలా లేక హై స్కూల్ నుంచి ప్రారంభించాలా అన్నది విద్యాశాఖ తేల్చుకోలేకపోతుందంటూ మనకి ఇవ్వడం జరిగింది. ఇందులో మరో పాయింట్ చూసుకుంటే ప్రీ ప్రైమరీ నుంచి కూడా ప్రారంభించాలన్న వాదనలు వస్తున్నాయంటూ మనకు రావడం జరిగింది. సో మొత్తం మీద అయితే ఏ స్థాయి నుంచి ప్రారంభిస్తే బాగుంటుందన్న చర్చలు సాగిస్తున్నదంటూ మనకు రాష్ట్ర ప్రభుత్వం గురించి కొంత రావడం జరిగింది. రాష్ట్రంలో మండలానికో ఇంటర్నేషనల్ స్కూల్ను ఏర్పాటు చేస్తామని ప్రస్తుత ప్రభుత్వం అయితే గత మేనిఫెస్టోలో పేర్కొనడం జరిగింది. దానిలో భాగంగా రాష్ట్రంలో ఆరు వందల ముప్పై రెండు మండలాలు ఉండగా అంతటా ఏర్పాటు చేయాల్సి ఉన్నది. అయితే ఇటీవల ఓటాన్ అకౌంట్ బడ్జెట్లో వీటికి తెలంగాణ పబ్లిక్ స్కూల్స్గా పేరు ఖరారు చేయడం కూడా తెలిసిన విషయమే. ప్రస్తుతానికి పైలట్ పద్ధతిలో ఈ స్కూళ్ళను ఏర్పాటు చేసేందుకు కొన్ని మండలాలు మాత్రం సెలెక్ట్ చేయబోతుంది. సో ప్రస్తుతం అయితే వాటిని అమలు చేసిన తర్వాత పూర్తి స్థాయిలో రాష్ట్రంలోని ఆరు వందల ముప్పై రెండు మండలాలకు రాబోతున్నాయి. సో వీటికైతే మరికొంత సమయం అయితే పట్టే అవకాశం ఉంది. ఏదేమైనప్పటికీ ఇంటర్నేషనల్ స్కూళ్ళ స్థాయిలో మనకు తెలంగాణ పబ్లిక్ స్కూళ్ళు రాబోతున్నాయి. సో గ్రామీణ ప్రాంత విద్యార్థులకైతే ఇది కొంత వెసులుబాటు అనుకోవచ్చు. సో అదేవిధంగా రేపు హార్టికల్చర్ ఆఫీసర్ పోస్టుల భర్తీకి సర్టిఫికెట్ల వెరిఫికేషన్ అంటూ మనకు రావడం జరిగింది. సో ఇరవై రెండు హార్టికల్చర్ ఆఫీసర్ పోస్టుల భర్తీకి ఈ నెల ఇరవై తొమ్మిదిన సర్టిఫికెట్ల పరిశీలన ఉంటుందంటూ మనకు మంగళవారం టీఎస్పీఎస్సీ ప్రకటించింది. సో ఇందుకు సంబంధించి అభ్యర్థుల ఎంపిక జాబితాలను టీఎస్పీఎస్సీ అఫీషియల్ వెబ్సైట్ అందుబాటులో ఉంచింది. సో కావాల్సిన వారు ఒకసారి చెక్ చేసుకోవచ్చు. అదేవిధంగా మార్చి పదకొండు నుంచి సియుఈటి పీజీ ఎగ్జామ్స్ అంటూ రావడం జరిగింది. మనకు సెంట్రల్ యూనివర్సిటీలోని పీజీ కోర్సులో ప్రవేశాలకు మనకు పీజీ పరీక్షలు మార్చి పదకొండు నుంచి ఇరవై ఎనిమిది వరకు నిర్వహిస్తున్నట్టు నేషనల్ టెస్టింగ్ ఏజెన్సీ ఒక ప్రకటనలో పేర్కొంది. మనకు ఎవరైతే సియూటీ పీజీ ఎగ్జామ్స్ అప్లై చేశారో వారికి మార్చి పదకొండు నుంచి ఇరవై ఎనిమిది వరకు ఎగ్జామ్స్ ఉన్నాయి. ఒకసారి చూసుకొని గుర్తుపెట్టుకోండి. అదేవిధంగా వైద్య శాఖలో పోస్టుల భర్తీకి దరఖాస్తుల ఆహ్వానం అంటూ రావడం జరిగింది. సో మనకు నేషనల్ హెల్త్ మిషన్ పథకం కింద ప్రతి జిల్లాలో వీటికి సంబంధించి నోటిఫికేషన్ అయితే వచ్చినాయి. సో అప్లై చేసుకునే వారు ఉంటే అప్లై చేసుకునే ప్రయత్నం చేయండి. ఇది ఒక జిల్లాకు సంబంధించి కాదు, ప్రతి జిల్లాలో ఏ జిల్లాకు సంబంధించి ఆ జిల్లాలో వాళ్ళు డిఎంహెచ్ఓ కార్యాలయంలో దరఖాస్తులు అందజేయాలంటూ ఇవ్వడం జరిగింది. ఈ నెల ఇరవై ఎనిమిది నుంచి మార్చి రెండు వరకు డిఎంహెచ్ఓ కార్యాలయంలో దరఖాస్తులు అందజేయాలి. సో మనకి ఏ జిల్లాలో ఎన్ని పోస్టులు ఉన్నాయనేది ఆ జిల్లాకు సంబంధించిన వారు ఆ డిఎంహెచ్ఓ కార్యాలయం అఫీషియల్ వెబ్సైట్ చెక్ చేసుకోవచ్చు. అదేవిధంగా ప్రతిభకు వేదిక యువిక అంటూ మనకు ఇస్రో ఆధ్వర్యంలో యువ విజ్ఞాన కార్యక్రమం రెండు వేల ఇరవై నాలుగుకు సంబంధించి కొంత సమాచారం అయితే రావడం జరిగింది. భావి భారత శాస్త్రవేత్తల తయారీకి చక్కని అవకాశం, మార్చి ఇరవై వరకు దరఖాస్తుల స్వీకరణ అంటూ ఇవ్వడం జరిగింది. మనకు దీనికైతే తొమ్మిదో తరగతి విద్యార్థులు అర్హులంటూ ప్రధానంగా రావడం జరిగింది. భారత అంతరిక్ష పరిశోధన సంస్థ ఇస్రో పాఠశాల విద్యార్థుల కోసం ఒక ప్రత్యేక కార్యక్రమం ప్రారంభించింది. యంగ్ సైంటిస్ట్ ప్రోగ్రాం యువ విజ్ఞాన కార్యక్రమం యువిక రెండు వేల ఇరవై నాలుగు పేరిట చేపట్టిన ఈ కార్యక్రమం ద్వారా భావితరాలకు శాస్త్రవేత్తలుగా మార్చుకోవచ్చంటూ గుర్తించిన ఇస్రో ఈ వినూత్న కార్యక్రమానికి శ్రీకారం చుట్టిందంటూ ఇవ్వడం జరిగింది. ఈ నెల ఇరవయో తేదీ నుంచి అర్హులైన ఆసక్తి ఉన్న విద్యార్థుల నుంచి ఆన్లైన్లో దరఖాస్తులు స్వీకరిస్తుంది. ఉమ్మడి కరీంనగర్ జిల్లా వ్యాప్తంగా తొమ్మిదో తరగతి చదువుతున్న ప్రభుత్వ, ప్రైవేటు పాఠశాల విద్యార్థులకు ఈ అవకాశం కల్పించిందంటూ మనకు ఇవ్వడం జరిగింది. అర్హులైన వారు దరఖాస్తు చేసుకోవాలంటూ జిల్లా సైన్స్ అధికారి పేర్కొనడం జరిగింది. సో దరఖాస్తు చేసుకోవడం కోసం అయితే ISRO dot gov dot in official వెబ్సైట్లో చెక్ చేసుకోవచ్చు. అఫీషియల్ వెబ్సైట్ ఓపెన్ చేసిన తర్వాత మనకు యువికా ఆప్షన్ క్లిక్ చేసి అందులో విద్యార్థికి సంబంధించిన వివరాలు అప్లోడ్ చేయాలంటూ ఇవ్వడం జరిగింది. ఇందులో ప్రధానంగా అయితే రెండు వేల ఇరవై నాలుగు జనవరి ఒకటో తేదీ నాటికి తొమ్మిదవ తరగతి చదువుతూ ఉండాలి. ఎనిమిదవ తరగతిలో వచ్చిన మార్కుల ఆధారంగా అదేవిధంగా ఆన్లైన్ క్విజ్లో ప్రతిభకు, అదేవిధంగా సైన్స్ ఫేర్లో పాల్గొన్న వారికి, ఎన్సీసీ మరియు ఎన్ఎస్ఎస్ చేసిన వారికి, గ్రామీణులకు కొన్ని రిజర్వేషన్లు అయితే ఇవ్వడం జరిగింది. సో వాటి ప్రాతిపదికన అడ్మిషన్లు ఇస్తారంటూ మనకి ఇవ్వడం జరిగింది. ఎవరైతే తొమ్మిదో తరగతి విద్యార్థులు ఉంటారో వారైతే మనకు ఇస్రోకు సంబంధించి అఫీషియల్ వెబ్సైట్ ఓపెన్ చేసి చెక్ చేసుకోండి. అదేవిధంగా సింగరేణి ఉద్యోగ నియామకాలకు వయోపరిమితి పెంచాలంటూ ఇవ్వడం జరిగింది. ఇందులో ప్రధానంగా ప్రభుత్వ ఉద్యోగ నియామకాలకు ప్రభుత్వ వయోపరిమితి నలభై ఆరేళ్లకు పెంచిన సింగరేణి అయితే దాన్ని అమలు చేయడం లేదు. సో దీనిపైన నిరుద్యోగ అభ్యర్థులు కొంత అసహనం వ్యక్తం చేస్తూ మనకు ముఖ్యమంత్రికి వినతి పత్రాలు సమర్పించడం జరిగింది. సో దీనిపైన మనకు ముఖ్యమంత్రి స్పందిస్తూ వయోపరిమితిని పెంచే దిశగా నేను మాట్లాడతానంటూ మనకు హామీ ఇవ్వడం జరిగింది. ఇది సింగరేణి ఉద్యోగ నియామకాలకు వయోపరిమితి పెంపు గురించి కొంత సమాచారం. అదేవిధంగా నిజామాబాద్ మరియు నల్గొండలో కొత్త వ్యవసాయ కళాశాలలు రాబోతున్నాయంటూ మనకి ఇవ్వడం జరిగింది. సో నిజామాబాద్ జిల్లా రుద్రూరు, నల్గొండ జిల్లా రంపసాగర్లో కొత్త వ్యవసాయ డిగ్రీ కళాశాలను ఏర్పాటు చేస్తామంటూ మనకు వ్యవసాయ శాఖ కొన్ని ప్రతిపాదనలు సిద్ధం చేస్తుందంటూ ఇవ్వడం జరిగింది. ఇది మనకు కొత్తగా అయితే రెండు వ్యవసాయ కళాశాలలు రాబోతున్నాయి. అదేవిధంగా మనకు CUET UG రెండు వేల ఇరవై నాలుగు పరీక్షకు దరఖాస్తులు ప్రారంభం అంటూ రావడం జరిగింది. మనకు ఈ నెల ఇరవై ఏడు నుంచి మార్చి ఇరవై ఆరు వరకు ఆన్లైన్లో దరఖాస్తు చేసుకోవచ్చు అంటూ ఇవ్వడం జరిగింది. ఈ పరీక్షను మే పదిహేను నుంచి ముప్పై ఒకటి మధ్య వివిధ తేదీలు నిర్వహించనున్నట్టు ఎన్టీఏ తెలిపింది. మనకు తెలుగు సహా మొత్తం పదమూడు భాషల్లో ఇరవై ఏడు సబ్జెక్టులకు ఈ పరీక్ష జరుగుతుందంటూ ఇవ్వడం జరిగింది. మనకు దీని గురించి ఎగ్జామ్ ఫీజు ఎంత ఉంది, టెస్ట్ ప్యాటర్ను, సిలబసు పూర్తి వివరాలతోటి సపరేట్ వీడియో అయితే మన ఛానల్ అందుబాటులో ఉంటుంది. కావాల్సిన వారు ఒకసారి చూసుకోవచ్చు. ఇది మనకు ఎవరైతే సెంట్రల్ యూనివర్సిటీ అదేవిధంగా గవర్నమెంట్ ఫండెడ్ యూనివర్సిటీలలో డిగ్రీ మరియు ఇంటిగ్రేటెడ్ పీజీ చేయాలనుకుంటారో వారికైతే ఇది ఒక మంచి అవకాశం అని చెప్పుకోవచ్చు. అదేవిధంగా మనకు సిపిపిఆర్ఐలో సెక్షన్ ఆఫీసర్ పోస్టుకు సంబంధించి నోటిఫికేషన్ వచ్చింది. దరఖాస్తు అయితే ఆఫ్లైన్లో ఉంటుంది. దీనికి సంబంధించిన పూర్తి సమాచారం కోసం అయితే సిపిపిఆర్ఐ డాట్ ఆర్ఈఎస్ డాట్ ఇన్లో చెక్ చేసుకోవచ్చు. అదేవిధంగా హైదరాబాద్లోని National Institute of Animal Biotechnology నుంచి కొన్ని పోస్టులకు అయితే నోటిఫికేషన్ రావడం జరిగింది. ఆన్లైన్ దరఖాస్తుకు చివరి తేదీ మార్చి ఇరవై రెండు వరకు ఉంది. పూర్తి సమాచారం కోసం అఫీషియల్ వెబ్సైట్ చెక్ చేసుకోవచ్చు. అదేవిధంగా పవర్ ఫైనాన్స్ కార్పొరేషన్ లిమిటెడ్ నుంచి కూడా కాంట్రాక్ట్ ప్రతిపాదికన కొన్ని పోస్టులకు నోటిఫికేషన్ రావడం జరిగింది. సో ఆన్లైన్ దరఖాస్తుకు చివరి తేదీ మార్చి ఏడు వరకు ఉంది. పూర్తి సమాచారం కోసం అయితే P F C India dot com official website check చేసుకోవచ్చు. అదేవిధంగా మరో పాయింట్ చూసుకుంటే భారత సూపర్ ఫోర్ గగన్యాన్ వ్యోమగాములను జాతికి పరిచయం చేసిన మోదీ ప్రతిష్టాత్మక ఆస్ట్రోనాట్ వింగ్స్ ప్రదానం అంటూ మనకు హెడ్డింగ్ అయితే రావడం జరిగింది. ఇందులో ప్రధానంగా గగన్యాన్ వ్యోమగాములు ప్రశాంత్ బాలకృష్ణన్ నాయర్, అదేవిధంగా అజిత్ కృష్ణన్, అంగద్ ప్రతాప్, శుభాంశు శుక్లాలను జాతికి పరిచయం చేస్తున్న ప్రధాని మోదీ అంటూ ఒక ఇమేజ్ కూడా ఇవ్వడం జరిగింది. సో మనకు నాలుగు దశాబ్దాలుగా దేశం కంటున్న కలలను ఈ నలుగురు వ్యోమగాములు నూట నలభై కోట్ల మంది భారతీయుల కలలకు, ఆకాంక్షలకు ప్రతిరూపంగా నిలవనున్న నాలుగు ప్రబల శక్తులు అంటూ ఇవ్వడం జరిగింది. గగన్యాన్ మిషన్ పూర్తిగా దేశీయంగా రూపుదిద్దుకొని మేక్ ఇన్ ఇండియాకు తార్కాణంగా నిలిచిందంటూ మనకు మోదీ అయితే ప్రధానంగా పేర్కొనడం జరిగింది. సో ఏదేమైనప్పటికీ మనకు మానవ సహిత యాత్రకు ఇస్రో అయితే సిద్ధమవుతుంది. దీనిలో భాగంగా రెండు వేల ఇరవై ఐదులో ముగ్గురు వ్యోమగాములను రోదసిలో నాలుగు వందల కిలోమీటర్ల ఎత్తులోని భూదిగువ కక్షలోకి పంపి మూడు రోజుల తర్వాత సురక్షితంగా వెనక్కి తీసుకురావాలన్నది ఇస్రో లక్ష్యం అంటూ పేర్కొనడం జరిగింది. ఇది విజయవంతమైతే అమెరికా, రష్యా, చైనా తర్వాత ఈ ఘనత సాధించిన నాలుగో దేశంగా భారత్ నిలవనుందంటూ ఇవ్వడం జరిగింది. ఇది మనకు భారత్ సూపర్ గురించి కొంత సమాచారం. చూసారుగా, ఇది ఈరోజు సంబంధించి విద్యా ఉద్యోగ సమాచారం. ఇదే విధంగా ప్రతిరోజు మార్నింగ్ అయితే మన ఛానల్ అందుబాటులో ఉంటుంది. మన ఛానల్ చూస్తున్న వారు సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో అవుతూ ఉండండి. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోద్దు. Have a nice day.